తెలంగాణలో బీఆర్ఎస్ ప్రభుత్వంపై తనదైన శైలిలో విమర్శలు గుప్పిస్తూ తన మార్కు చూపించగలిగారు. మహానేత మరో రాజకీయ వారసురాలిగా అడుగుపెట్టి తెలంగాణ కోడలిని అంటూ పాదయాత్ర మొదలుపెట్టారు. ఆమె పాదయాత్రకు సైతం ఇండియన్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో లిఖించారు. ఇప్పటికే అర్థమై ఉంటుంది మనం ఎవరి గురించి చెప్పుకుంటున్నామో. వైఎస్ షర్మిల అన్న వదిలిన బాణమంటూ రాజకీయాల్లోకి వచ్చి ఆంధ్రప్రదేశ్లోని రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో ysrcp గెలవటానికి తనదైన కృషి చేశారు. అనంతరం అన్నాచెల్లెల మధ్య మనస్పర్ధలు పొడచూపటంతో ఏపీని వదిలేసి తెలంగాణకు వచ్చేశారు షర్మిల. తన తండ్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డితో పరిచయాలు ఉన్న ప్రతి రాజకీయ నాయకుడిని విరివిగా కలిసి చర్చలు జరిపి చివరకు జూలై ఎనిమిది రెండు వేల ఇరవై ఒకటిన వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని స్థాపించారు. అనంతరం ప్రజలను కలవటం కోసం తన తండ్రి పాదయాత్ర మొదలుపెట్టిన చేవెళ్ల నుంచే రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్ ఇరవైన షర్మిల కూడా పాదయాత్ర ప్రారంభించారు. ఈ పాదయాత్రలో అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వంపైన, కాంగ్రెస్ పార్టీపైన తనదైన రీతిలో ఎండగట్టడం మొదలుపెట్టారు. వైఎస్ రాజశేఖర రెడ్డి గాని బతికి ఉండి ఉంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీపైన ఉమ్మేసేవారు అని కామెంట్స్ చేసిన షర్మిల తిరిగి ఆ పార్టీలోనే తన పార్టీని ఎందుకు విలీనం చేశారు? అసలు పార్టీని పెట్టి వైఎస్ షర్మిల సాధించిందేంటి? తెలంగాణ కోడలిగా నేను ఇక్కడే రాజకీయాలు చేస్తానని చెప్పిన షర్మిలను కాంగ్రెస్ అధిష్టానం ఏపీపీసీసీ చీఫ్గా నియమించింది. మరి షర్మిల రాకతో ఏపీలో కాంగ్రెస్కు పూర్వ వైభవం వస్తుందా? షర్మిల ఆగమనం వైసీపీపై ఎటువంటి ప్రభావం చూపించనుంది అనే విషయాలను తెలుసుకుందాం. రాజకీయాలలో శాశ్వత శత్రువులు, శాశ్వత మిత్రులు ఉండరు అనేది షర్మిల తీరుతో మరోసారి రుజువైంది. కాంగ్రెస్ ఢిల్లీ పార్టీ అంటూ కాంగ్రెస్ నేతలపై సంచలన వ్యాఖ్యలు చేసిన వైఎస్ఆర్టీపీ అధినేత్రి వైఎస్ షర్మిల కాంగ్రెస్లోనే తన పార్టీని విలీనం చేయటం ఒకింత ఆశ్చర్యం కలిగించింది. రెండు వేల ఇరవై మూడులో తెలంగాణలో జరిగిన ఎన్నికలకు వైఎస్ఆర్టీపీ దూరంగా ఉన్నప్పుడే షర్మిల పార్టీని ఏదో ఒక పార్టీలో విలీనం చేస్తారన్న వార్తలు గుప్పుమన్నాయి. కానీ కాంగ్రెస్లో విలీనం చేసేసరికి అటు తెలంగాణలో పెద్దగా ప్రభావం లేకపోయినా ఏపీ రాజకీయాల్లో మాత్రం ఒక్కసారిగా కదలిక వచ్చింది. వైఎస్ రాజశేఖరరెడ్డి కుమార్తెగా, తెలంగాణ కోడలిగా పార్టీని స్థాపించిన షర్మిల దాదాపు రెండున్నరేళ్ల పాటు తెలంగాణ రాజకీయాలలో చురుకుగా వ్యవహరించారు. ఎలక్షన్స్కి కొద్ది రోజుల ముందు కాంగ్రెస్ నేతలతో కాంప్రమైజ్ అయ్యి ఎన్నికలకు దూరంగా ఉన్నారు. ఎన్నికలు పూర్తయి రిజల్ట్స్ వచ్చాక, కాంగ్రెస్ అధికారం చేపట్టాక తన పార్టీని కాంగ్రెస్ని విలీనం చేస్తున్నట్టు ప్రకటించి చివరకు సోనియాగాంధీ ఆధ్వర్యంలో పార్టీని కాంగ్రెస్లో విలీనం చేశారు షర్మిల. కాంగ్రెస్ పార్టీని, వైఎస్ రాజశేఖరరెడ్డిని వేరువేరుగా చూడలేం. పార్టీపై అంతటి ప్రభావం చూపించారు ఆయన. ఓ కార్యకర్త స్థాయి నుంచి పార్టీ నుంచి ముఖ్యమంత్రిగా ఎదిగిన గొప్ప జర్నీ ఆయనది.
అటువంటి మహానేతకు రాజకీయ వారసుడిగా అనుకోకుండా వచ్చారు ys jagan. తండ్రి మరణానంతరం కాంగ్రెస్ పార్టీతో వచ్చిన మనస్పర్ధల కారణంగా పార్టీ నుంచి బయటకు వచ్చి ysrcp పార్టీని స్థాపించారు. అనంతరం జరిగిన రాజకీయ పరిణామాల కారణంగా అవినీతి ఆరోపణలతో జగన్ దాదాపు సంవత్సరం పైనే జైలు జీవితం గడపాల్సి వచ్చింది. అప్పుడు రంగంలోకి దిగిన వైఎస్ షర్మిల వైసీపీని సంస్థాగతంగా బలోపేతం చేస్తూ పార్టీని కాపాడుతూ వచ్చారు. అసలు అప్పటి వరకు రాజకీయాలకు దూరంగా ఉన్న షర్మిల కుటుంబం కోసం రాజకీయాల్లోకి అడుగుపెట్టింది. అటు వైఎస్ భారతి, వైఎస్ విజయమ్మ, ఇటు షర్మిల పార్టీని నడిపిస్తూ వచ్చారు. జగన్ బయటకు వచ్చాక ఎన్నికలలో విరివిగా ప్రచారం చేశారు షర్మిల. అప్పట్లో బై బై బాబు స్లోగన్, నేను జగనన్న వదిలిన బాణం అంటూ చేసిన కామెంట్స్ వైరల్గా మారాయి. ఇక రాష్ట్రం విడిపోయిన తర్వాత వచ్చిన ఎన్నికలలో టీడీపీ గెలవగా వైసీపీకి ప్రతిపక్ష హోదా లభించింది. అయితే షర్మిలకు ఎటువంటి ప్రాధాన్యత ఇవ్వలేదు జగన్. నామినేట్ పదవులు అయినా ఇస్తారని అనుకున్నారు, కానీ అది కూడా జరగలేదు. దీంతో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది వరకు రాజకీయాలకు కొంచెం దూరం జరిగారు షర్మిల. ఇక రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్ క్యాంపెయిన్లో విరివిగా పాల్గొన్నారు షర్మిల. టీడీపీపై వచ్చిన వ్యతిరేకత, జగన్ను జైలుకు పంపించారు అనే సానుభూతి, ముగ్గురు ఆడవారు పార్టీ కోసం కష్టపడ్డారన్న సింపతి అన్నీ కలిసి ysrcp అఖండ విజయానికి కారణమైంది. అయితే ఈసారైనా షర్మిలకు పార్టీలో సముచిత స్థానం లభిస్తుందని అంతా అనుకున్నారు. కానీ అలా జరగలేదు. ఇదిలా ఉండగా ఎన్నికల ముందు జరిగిన వైఎస్ వివేక హత్య వైఎస్ ఫ్యామిలీలో చాలా మార్పులు తీసుకువచ్చింది. అప్పుడు అధికారంలో ఉన్న టీడీపీపై వైఎస్ ఫ్యామిలీ పలు ఆరోపణలు చేశారు. కానీ వైసీపీ అధికారంలోకి వచ్చాక దోషులను కనిపెడతారని అనుకున్నారు. కానీ ఆ కేసు ఇప్పటికీ కొలిక్కి రాలేదు. ఈ కేసు విషయంలో జగన్ ప్రభుత్వ తీరుపై వైఎస్ ఫ్యామిలీలో పెనుమార్పులకు దారితీసింది. అంతేకాకుండా ఆస్తుల పంపకంలో గొడవల వల్ల షర్మిలకు జగన్కు మధ్య పొరపొరలొచ్చాయి అని వార్తలు అయితే వచ్చాయి. కానీ అలా రెండు వేల ఇరవై ఒకటి వచ్చేసరికి వైఎస్ ఫ్యామిలీలో జరుగుతున్న గొడవల గురించి పలు వార్తలు వెలుగులోకి వచ్చాయి. ఈ క్రమంలోనే షర్మిల తెలంగాణలో కొత్తగా పార్టీ పెడుతుంది అని ముందుగా వార్తలు ప్రచారమయ్యాయి. అయితే వైసీపీ దాన్ని ఖండించగా షర్మిల మాత్రం స్పందించలేదు. అయితే ముందుగా మీడియాలో వచ్చిన వార్తలను నిజం చేస్తూ పార్టీని ప్రారంభిస్తున్నట్టు ప్రకటించారు షర్మిల. అలా రెండు వేల ఇరవై ఒకటి జులై ఎనిమిదిన వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని స్థాపించారు. వైఎస్ఆర్కి ఏపీ తెలంగాణలో ఎంత మంచి పేరు ఉందో అందరికీ తెలిసిందే. అయితే రాజకీయ నేతలపై విమర్శలు, ఆరోపణలు రావటం సహజమే. ఇందుకు వైఎస్ఆర్ అతీతులు కాదు. తెలంగాణ వెనకబడటానికి, తెలంగాణ ఉద్యమాన్ని అణిచివేయటానికి వైఎస్ రాజశేఖరరెడ్డి కారణం అన్న అపవాదు ఉంది. అందుకే వైఎస్ఆర్ని తెలంగాణ ద్రోహి అన్న అపవాదు వచ్చేసింది. ఈ క్రమంలో షర్మిల తెలంగాణ పార్టీ పెట్టడంతో స్థానికంగా చాలా విమర్శలు ఎదుర్కొన్నారు.
తెలంగాణ ద్రోహి కూతురు షర్మిలను తెలంగాణ ప్రజలు ఆదరించరని, రాష్ట్రం విడిపోయినా ఆంధ్రప్రదేశ్ నాయకులు తెలంగాణపై పెత్తనం చేయాలని ప్రయత్నిస్తున్నారని, అన్నతో విభేదాలు ఉంటే ఆ రాష్ట్రంలో చూసుకోవాలి కానీ తెలంగాణలో పార్టీ ఎందుకు పెట్టారంటూ విమర్శలు వచ్చాయి. ఈ విమర్శలన్నిటినీ తట్టుకొని తాను తెలంగాణ కోడలినని, తెలంగాణ వ్యక్తిని పెళ్లి చేసుకుని తెలంగాణ కోడలిగా వచ్చానని, ఇక్కడే ఇద్దరు పిల్లలకు జన్మనిచ్చానని చెప్పుకొచ్చారు షర్మిల. ఇక పార్టీ మొదలుపెట్టినప్పటి నుంచి అప్పటి అధికారంలో ఉన్న బీఆర్ఎస్పై తీవ్రస్థాయిలో టార్గెట్గా కామెంట్స్ చేసేవారు. పార్టీని ప్రజల్లోకి తీసుకువెళ్లేందుకు ప్రజాప్రస్థానం పేరిట రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్ ఇరవైన చేవెళ్ల నుంచి పాదయాత్ర ప్రారంభించారు షర్మిల. చేనేత కార్మికుల కష్టాలను తెలుసుకుంటూ, ఆత్మహత్యలు చేసుకున్న రైతుల కుటుంబాల వ్యధలు వింటూ పాదయాత్రలో అప్పటి మంత్రులు, ఎమ్మెల్యేలపై మండిపడేవారు. దీంతో పాదయాత్రలో అడుగడుగునా అడ్డంకులు వచ్చాయి. కానీ వేటికి బెదరకుండా తెలంగాణలో సుదీర్ఘంగా మూడు వేల ఎనిమిది వందల కిలోమీటర్ల మేర పాదయాత్ర చేసి షర్మిల ఇండియన్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో చేరారు. ఇక ప్రతి మంగళవారం నిరుద్యోగుల కోసం దీక్షలో కూర్చునేవారు. దీంతో అప్పటి మంత్రి నిరంజన్ రెడ్డి షర్మిలను మంగళవారం మరదలు అంటూ చులకనగా మాట్లాడారు. దీంతో నిరంజన్ రెడ్డి మహిళల నుంచి తీవ్ర వ్యతిరేకత ఎదుర్కోవాల్సి వచ్చింది. అయితే షర్మిల పాదయాత్రపై ఒకానొక సమయంలో బీఆర్ఎస్ శ్రేణులు దాడులు చేసి బస్సుకు నిప్పు కూడా పెట్టారు. దీంతో సీఎం అధికార నివాసం వద్ద నిరసన తెలిపేందుకు వెళ్లిన షర్మిలను అడ్డుకున్నారు పోలీసులు. అయితే కారు నుంచి షర్మిల బయటకు రాకపోవడంతో క్రేన్ సాయంతో కారును పోలీస్ స్టేషన్ వరకు లాక్కొని వెళ్లి మరీ అరెస్ట్ చేశారు పోలీసులు. అంతేకాకుండా పాదయాత్ర వల్ల అల్లర్లు జరుగుతున్నాయని పాదయాత్రకు ఇచ్చిన పర్మిషన్స్ క్యాన్సిల్ చేశారు. తర్వాత కోర్టుకు వెళ్లి పాదయాత్రకు అనుమతి తెచ్చుకున్నారు షర్మిల. తెలంగాణలో సంచలనం సృష్టించిన టీఎస్పీసీ ఎగ్జామ్ పేపర్ లీకేజీపై నిరసన తెలపడానికి వెళ్తున్న షర్మిలను అడ్డుకున్న లేడీ పోలీసుపై చేయి చేసుకున్నారు. దీంతో షర్మిలపై కేసు పెట్టి పద్నాలుగు రోజులు రిమాండ్ కూడా విధించారు. అదే రోజు వైఎస్ విజయమ్మ కూడా పోలీసులపై చేయి చేసుకున్నారు. అప్పట్లో ఈ వార్త హల్చల్ చేసింది. ఇక ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ షర్మిలకు ఆంక్షలు ఎక్కువయ్యాయి. అప్పటి ప్రభుత్వం నుంచి పార్టీ స్థాపించిన మొదటి నుంచి అడుగడుగునా సర్కార్ని ఎండగట్టడం నచ్చని బీఆర్ఎస్ ప్రభుత్వం షర్మిల నిర్వహించాలనుకున్న ఎన్నో మీటింగ్స్కు అనుమతులు రాకుండా చేసింది. కానీ పార్టీలో షర్మిల తప్ప అంత చరిష్మా ఉన్న బడా నేతలు, ప్రజాదరణ ఉన్న నాయకులు లేరు. కేవలం షర్మిల ఒంటరి పోరాటంతోనే సుమారు రెండున్నరేళ్లు పార్టీని నడిపించారు. అయినప్పటికీ ఎన్నికలలో తెలంగాణలో అన్ని స్థానాలలో ఒంటరిగానే బరిలోకి దిగుతుందని ప్రకటించారు షర్మిల. ఖమ్మంలోని పాలేరు నియోజకవర్గం నుంచి తను పోటీలో నిలబడుతున్నట్టు అనౌన్స్ చేశారు షర్మిల. కానీ అనూహ్యంగా ఢిల్లీకి వెళ్లి అక్కడ సోనియాగాంధీని కలవటంతో పార్టీని కాంగ్రెస్లో విలీనం చేసేస్తారని వార్తలు వచ్చాయి. ఈ వార్తలపై స్పందించిన షర్మిల కూడా తన పార్టీని కాంగ్రెస్లో విలీనం చేస్తున్నట్టు ప్రకటించారు.
అసలు రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్లోనే పార్టీని విలీనం చేయాలి. కానీ కాంగ్రెస్ నుంచి స్పష్టమైన హామీ రాకపోవటంతో అప్పుడు విలీనం ఆగిపోయింది. అందుకు కారణం అప్పటి టీపీసీసీ చీఫ్, ఇప్పటి సీఎం రేవంత్ రెడ్డే. ఎందుకంటే మళ్లీ ఏపీ తెలంగాణ సెంటిమెంటుని తీసుకువచ్చి ఎలక్షన్స్లో ప్రచారం చేసే అవకాశం ఉందని షర్మిలను పార్టీలోకి రావటానికి సుతారం ఇష్టపడలేదు. దీంతో కాంగ్రెస్కు షర్మిలకు మధ్య దూరం పెరిగింది. ఇదే టైంలో ఆంధ్రాలో కాంగ్రెస్పై ఫోకస్ పెట్టింది కాంగ్రెస్ అధిష్టానం. పార్టీలో చెప్పుకోదగ్గ నాయకులు ఎవరూ లేరు అక్కడ. పైగా ఎంతో మంది పవర్ఫుల్ లీడర్స్ పార్టీని వీడి ఇతర పార్టీలోకి వెళ్లిపోయారు. దీంతో ఏపీలో పార్టీకి పూర్వ వైభవం తీసుకురావాలని అనుకున్న కాంగ్రెస్ అధిష్టానం అందుకు షర్మిల సరైంది అని అనుకుంది. దీంతో ఏపీ పీసీసీ అధ్యక్షురాలిగా నియమించింది. కాంగ్రెస్ను చావు దెబ్బ కొట్టిన వైఎస్సార్ పార్టీని దెబ్బకొట్టాలంటే షర్మిలనే సరి అయినదని బరిలోకి దించింది అధిష్టానం. ఇప్పుడు వైఎస్సార్ వారసులే రెండు వేర్వేరు పార్టీల నుంచి పోటీకి దిగనున్నారు. దీంతో వైసీపీ ఓటు బ్యాంకు చీలనుంది. షర్మిల రాకతో ఏపీ రాజకీయాలు ఇప్పుడు మరింత రసవత్తరంగా మారాయి. వైసీపీని ఓడించటానికి ఇప్పటికే టీడీపీ, జనసేన ఒక్కటిగా పోటీ చేయనున్నాయి. ఈ పొత్తులో బీజేపీ ఉంటుందా లేదా అన్నది ఇంకా ఆ పార్టీ క్లారిటీ ఇవ్వలేదు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ సైతం జగన్ ఓటమే లక్ష్యంగా షర్మిలను దింపింది. ఇక చూడాలి వైఎస్ షర్మిల మార్క్ ఏపీ రాజకీయాలలో ఎటువంటి మార్పు తీసుకువస్తుందో.